అందరికీ ధన్యవాదములు. సుమారుగా సెవెన్ టైంలో, సాయంత్రం టైంలో మన చంద్రశేఖరపురం క్రాస్ రోడ్ నుంచి నెల్లూరు వచ్చే రూట్లో కొంచెం రెండు వందల మీటర్ దూరంలో ముందున్న నెల్లూరు వెళ్తున్న ముందున్న టిప్పర్ని వెనక నుంచి ఓవర్ స్పీడ్తో వచ్చేసి అన్- అహ్మద్ అన్వర్ డ్రైవింగ్ చేస్తుండగా దాని పక్కన రంగనాథ్ అనేది పిల్లోళ్ళు ఇద్దరు గీతాంజలిలో బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నారు. అక్కడ నుంచి ఉదయం ఏదో బె- బిట్రగుంటలో ఫంక్షన్ ఉంది, పార్టీ ఉందని చెప్పేసి ఆ పార్టీ చేసుకొని ఇద్దరు వచ్చేటప్పుడు ఓవర్ స్పీడ్ అయ్యి ముందున్న టిప్పర్ని కొట్టడం వలన స్పాట్లోనే డ్రైవరు డ్రైవరు డ్రైవింగ్ సీట్లో ఉన్న అహ్మద్ అన్వర్ చనిపోయినాడు. పక్కనే ఉన్న రంగనాథ్కి ఎటువంటి దెబ్బలు తగలేదు. అతను పక్కన వచ్చిన రిపోర్ట్ పక్కన వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగిస్తాం.